దయచేసి మన ఎమ్మెల్సీ గారు దువ్వారపు గారు కూర్చోమని చెప్పి కోరుతున్నాం. వారు కూడా సత్కారం తీసుకోవాలి. సారీ. తర్వాత చిరంజీవిరావు గారు రెడీ ఉండాలి. ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. ఓకే. చిరంజీవిరావు గారు.
అందరికీ మాస్టారు, పెద్దలు, సోదరులు శ్రీ
ఉత్తరాంధ్ర తొలి విజేత,
ఉత్తరాంధ్ర తొలి విజేత శ్రీ చిరంజీవి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి మన ఎమ్మెల్సీ గారు దువ్వారపు గారు కూర్చోమని చెప్పి కోరుతున్నాం. వారు కూడా సత్కారం తీసుకోవాలి. సారీ. తర్వాత చిరంజీవిరావు గారు రెడీ ఉండాలి. ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. ఓకే. చిరంజీవిరావు గారు.
అందరికీ మాస్టారు, పెద్దలు, సోదరులు శ్రీ
ఉత్తరాంధ్ర తొలి విజేత,
ఉత్తరాంధ్ర తొలి విజేత శ్రీ చిరంజీవి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.